సాక్షి మీడియాలో మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు సాక్షి ఎండీ వైఎస్ భారతీరెడ్డి మౌనం వీడాలి అంటూ పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు చేస్తూ ర్యాలీని సాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరావతి పట్ల వైకాపా నేతలు మొదటి నుంచి విషం చిమ్ముతున్నారని, వారి ఉద్దేశాలను చర్చిల పేరుతో వారి మనుషుల ద్వారా బహిర్గతం చేశారని ఆరోపించారు. మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు రోజుల క్రితం కృష్ణరాజు మనకి కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తులు రాజధాని మహిళలు అవమానించడం జరిగింది. దాని మీద మొన్న మనం పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఇప్పటికీ కూడా మార్పు రాలేదని చెప్పి ఈ రోజు సాక్షి పేపర్, సాక్షి మీడియా పూర్తిగా బ్యాన్ చేయాలని చెప్పి మేము ఈ రోజు అందరం మహిళలందరం కూడా అమరావతి మహిళల తరఫున ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. ఇంతటితో ఈ ర్యాలీ అయితే ఆపడం జరగదు, ముందుకు సాగుతూ ఉంటది. వాళ్ళు ఎప్పుడు భారతీ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు క్షమాపణలు తెలియజేస్తారో ఆ రోజున మా ధర్నాలు ఆఫ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాజధాని మనందరికీ పిల్లలకి తల్లి ఎటువంటిదో మనకి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అలాంటిది. అలాంటి రాజధానిని ఎంతో మంది మహిళలు, రైతులు త్యాగం చేసి ఇచ్చిన రాజధానిని, రాజధానిలో ఉన్న మహిళలను ఇలా కించపరచడం ఎంతవరకు వాస్తవమని అడుగుతున్నాను. అంటే వాళ్ళు మనకి అమరావతి రాజధానిగా ఇవ్వడం నేరమా? అది అవునా అవునా కాదా చెప్పండి. మహిళలందరి తరఫున నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి. తనకి తల్లి, చెల్లి, పిల్లం, ఆడపిల్లలు ఉన్నారు. అదే తనని భారతీరెడ్డిని ఇంతకు ముందు అసెంబ్లీ సాక్షిగా అంటే ఆయన ఏం చేశారు, వెంటనే జైల్లో పెట్టడం జరిగింది. అదే ఈ రోజు ఈ రోజు రాజధాని మహిళలు అవమానించారని చెప్పి పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళని, తప్పుగా మాట్లాడిన వ్యక్తుల్ని మీడియా వాళ్ళని సహకరిస్తున్నారు. ఎంతవరకు వాస్తవం మహిళలందరి తరఫున నేను కోరడం జరుగుతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు ఆడవాళ్ళు ఎక్కడ గౌరవింపబడతారో, ఎక్కడ పూజింపబడతారో అక్కడే మనకి విజయం చేకూరుతుంది. కనుక ఆడవాళ్ళు అవమానించడమే జగన్మోహన్ రెడ్డికి మొన్న అవమానం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ అవమానపరిచారు. ఇంకా మార్పు రాకపోతే ఇన్ని ఇన్నిసార్లు అతనికి ఎలక్షన్ నిలబడినా అవమానం చేయక తప్పదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సాక్ష్య పేపరు మీడియా మూసివేయాలని ఈ రోజున మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.